ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరికీ కూడా శుభ గురువారం మరియు మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మరి మీ అందరూ కూడా ఎప్పుడు సంతోషంగా, సుఖంగా, ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే గనుక, తల్లి, ఈరోజు సంక్రాంతి రోజు ఆశగా ఒక మాట చెప్పాలని వచ్చాను. ఈ మాట విన్న క్షణంలోనే నీకు గొప్ప శుభవార్త, ఎదురుచూస్తున్న వార్త నీ చెవిన పడుతుంది అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సంక్రాంతి రోజు మన కోసం మన సాయినాథుడు అందించాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా సాయినాథుని మనసులో ఉన్న ఆంతర్యం ఏమిటో అర్థమవుతుంది. మరి వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దానికంటే ముందు చాలామంది అక్క ఈ సందేశాల ద్వారా మా జీవితంలో అంతులేనటువంటి సంతోషాన్ని మేము పొందుతున్నాము అని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి మన జీవితంలో ఇంత సంతోషాన్ని బాబావారు మనకు కష్ట సమయంలో అనేక రకాలైనటువంటి సందేశాలను, ఆ కష్టం నుంచి మనం బయటపడలేము అనుకున్నటువంటి సమయంలో మరి బాబావారు మనకు ఇంతటి సహాయం చేస్తూ ఉన్నప్పుడు మనం బాబావారికి ఓ చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నాం. అంత మాత్రమే కాదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోతూ ఉన్నారు కదా. దయచేసి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో చూడడం అయితే మొదలు పెట్టండి. మీకు బాబావారి మీద నమ్మకం 100కు 1000% నమ్మకంతో గనక కనెక్ట్ అయ్యారు అంటే మనం ఆ సమస్యల నుంచి బయటపడగలుగుతాం. ఇవాళ రోజున ఎంతోమంది అనేక రకాలైనటువంటి సమస్యలతో సతమతమవుతున్న సమయంలో మన సాయినాథుడు ఇచ్చే సందేశాలు మన జీవితంలో గొప్ప పరిష్కారాన్ని, మార్గాన్ని చూపిస్తున్నాయి. కనుక నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. మరి ఇక ఈ సాయినాథుని సందేశం వెంటనే తెలుసుకుందామా? మరి బిడ్డా, ఆశగా ఒక మాట చెప్పాలని వచ్చానమ్మా. ఈ మాట విన్న నిమిషంలోనే ఒక శుభవార్త నీ చెవిన పడుతుంది. తల్లి, శుభవార్తలు విని మనసును సంతోషంగా ఉంచుకుని ఎంతో కాలం అయింది కదూ తల్లి. అయితే నీ మనసుకు ఆనందాన్ని కలిగించటానికి ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త నీ చెవిన పడేలాగా చేయటానికి నీ ముందుకు ఈరోజు వచ్చాను. మరి ఈ వార్త విన్న తరువాత నిజంగా నీ మనసు ఉప్పొంగిపోతుందమ్మా. ఎందుకంటే ఎన్నో కలలతోటి, ఎన్నో ఆశలతోటి జీవితాన్ని ప్రారంభించాలి అనుకున్నావు ఈ కొత్త సంవత్సరం నుంచి. కానీ ఎదురవుతున్నటువంటి సమస్యలను చూసి జీవితంలో ఇక ఆశ లేనే లేదు బాబా, కష్టాల కోసమే నేను పుట్టాను అని చెప్పి నాకు నిజంగా అనిపిస్తోంది. కష్టాలు తీరే మార్గమే లేదా బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా. అయితే నీ కష్టాలన్నీ కూడా తీరే మార్గాన్ని ఈరోజు పండుగ రోజు నీ ముందుకు తీసుకుని వచ్చాను. మరి ఇంత బాధపడుతున్నావు కదా, భూమి మీద నాకు లాగా బాధపడే వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పి అనుకుంటున్నావు కదా. అయితే ఒక కథ చెప్తాను, జాగ్రత్తగా వింటావు కదూ. మనిషికి ఓటమి అనేది ఒక్కసారి వస్తేనే నాకు కృంగిపోతాడు. రెండుసార్లు వస్తే అసలు ఎందుకు పుట్టానా అని చెప్పి అనిపిస్తారు. మూడోసారి కూడా వస్తే పూర్తిగా ఆశను కోల్పోయి నిరాశగా బ్రతుకున్న జీవోత్సవంలాగా బ్రతుకుతాడు. కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ వ్యక్తి ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, 1000 సార్లు పైనే ఓడిపోయాడు తన జీవితం మీద. అయినా కానీ ఎటువంటి నిరాశని పొందలేదు. అసలు అతను పుట్టింది మార్చి 20వ తారీఖు 1890వ సంవత్సరం బిడ్డ. ఇతని గురించి చెప్తాను, ఇతను ఎవరో కూడా చెప్తాను, జాగ్రత్తగా వింటావా? ఏ పని చేస్తున్నాడో అన్నది ముఖ్యం కాదమ్మా తల్లి, ఏ పనిలో ఎంత ఆ యొక్క విజయాన్ని సాధిస్తున్నాడు అనేదే ముఖ్యం. అయితే 6 ఏళ్లుగా ఉన్నప్పుడే వాళ్ళ అమ్మ చనిపోయింది. వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత వాళ్ళ నాన్న మరొక పెళ్లి చేసుకున్నాడు. అయితే సవతి తల్లి సరిగ్గా చూడదు కదా తల్లి. అయితే ఆ యొక్క బిడ్డ ఎలాగో ఒక 11 ఏళ్ల వరకు పెరిగాడు. తరువాత గత 11 ఏళ్లకే ఒక ఫార్మ్ హౌస్లో ఒక చిన్న కూలోడికి లాగా చేరాడు. అయితే అక్కడ సరిగా లేదని చెప్పి మటన్ షాప్లో ఆ మటన్ కొట్టే దగ్గర ఒక రూపాయో ఎంతో ఇస్తారు అని చెప్పి అక్కడ చిన్న ఉద్యోగంలో చేరాడు. అక్కడ సరిగ్గా చూసుకోవడం లేదు, డబ్బులు సరిగ్గా ఇవ్వడం లేదు అని చెప్పి కొంచెం అతనికి 18 ఏళ్ళు వచ్చేసరికి అతను సర్టిఫికెట్ పెట్టుకుని ఆర్మీలో చేరాడు. ఆర్మీలో కూడా తనకు నచ్చినట్లుగా లేదు అని చెప్పి అక్కడ కూడా తన ఉద్యోగాన్ని వదిలేసి తరువాత మేనమామ సహాయంతో బస్ కండక్టర్గా చేరాడు. బస్ కండక్టర్గా కూడా జీతాలు సరిగ్గా ఇవ్వడం లేదు, ఇక్కడ పనిచేసినా ఒక రూపాయి కూడా మిగలదు అని ఒక రైల్వే ట్రాక్లో కూలీగా పనిచేశాడన్నమాట. రైల్వే ట్రాక్లో కూలీగా పనిచేస్తూ తనకి 19 సంవత్సరాలు వచ్చాయి. 19 సంవత్సరాలు వచ్చిన తర్వాత జాస్మిన్ కింగ్ అనే ఒక యువతిని పెళ్లి చేసుకున్నాడు. ఇక భార్య కూడా ఏదో ఒక చిన్న స్వీపర్గా పనిచేస్తూ ఉంటుందన్నమాట. అయితే ఇక భార్య సంపాదనలో ఇలా చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటే కుదరదు అని చెప్పి లా చదువుదామని చెప్పి లాలో జాయిన్ అయ్యాడు అన్నమాట. ప్రైవేట్గా జాయిన్ అయ్యి లా అనేది పాస్ అవుతాడు. ఇక భార్య ఏమో స్వీపర్గా, తనేమో లాయర్గా పనిచేస్తూ ఉన్నారు.
ఒక మంచి పేరు వచ్చింది, కొంచెం బాగా సంపాదించుకోవచ్చు అనుకున్న క్షణంలో ఏదో ఒక కేసు అనేది అతని మీద పడి ఒక క్రిమినల్ కింద అతన్ని అరెస్ట్ చేసి, నువ్వు క్రిమినల్వి, నువ్వు లాయర్గా పనిచేయడానికి పనికిరావు అని చెప్పి బార్ అసోసియేషన్ వారందరూ కలిసి అతన్ని లాయర్ నుంచి తొలగించేశారన్నమాట. మరి ఇక ఏం చేస్తాడు చెప్పు? ఎంతో కష్టపడి లాయర్ చదువుకున్నాడు, దానివల్ల ఎటువంటి ఉపయోగము లేకుండా పోయింది. ఇక అతను అతని భార్య కలిసి ఒక బోర్డు అసోసియేషన్ పనిచేసుకుంటూ ఉండేవాళ్ళు అన్నమాట. అదే కంపెనీలో వచ్చిన ఆ రూపాయి డబ్బులతోటి కంపెనీలో షేర్స్ కొన్నాడు. అయితే ఇక షేర్స్ కొన్న తర్వాత వచ్చిన డబ్బులు పెట్టి అప్పట్లో బల్బులు తయారు చేస్తూ ఉండేది అమెరికా. ఇక బల్బులు ఒక ఊపు ఊపుతుంది అమెరికా నుంచి ఆ బల్బుల కంపెనీని తయారు చేద్దామని చెప్పి, బల్బులన్నీ తయారు చేద్దామని చెప్పి ఒక కంపెనీని పెట్టాడు. అయితే ఆ బల్బులు ఈ అబ్బాయి ఏదైతే బల్బులు తయారు చేస్తున్నాడో దానికంటే కొంచెం అడ్వాన్స్ టెక్నిక్తో ఇంకొంచెం మంచి బల్బులు మార్కెట్లోకి విడుదలయ్యాయి అన్నమాట. పెట్టిన పెట్టుబడి తయారు చేసిన బల్బులు అన్నీ కూడా దివాలా తీసేశాడు. అతని దగ్గర రూపాయి కూడా లేకుండా పోయింది. తరువాత ఒక పెట్రోల్ కంపెనీలో జాయిన్ అయ్యాడు. పెట్రోల్ కంపెనీ కూడా అతను కొంచెం పర్వాలేదు, ఈ పెట్రోల్ కంపెనీలో ఎంతో కొంత నెలకి ఇస్తున్నారు అనుకున్న సమయంలో ఆ కంపెనీ వాళ్ళు కూడా దివాళీ తీసి ఇతన్ని ఉద్యోగం నుంచి తీసేశారన్నమాట. అయితే ఆ పెట్రోల్ కంపెనీకి పెట్రోల్ పోయించుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఏమన్నా ఇక్కడ తినడానికి ఉన్నాయా అని చెప్పి అడిగేవారు. ఆ మాట గుర్తుకు వచ్చింది అతనికి. అయితే ఇక తర్వాత వేరే వాళ్ళు ఆ పెట్రోల్ బంకును కొని వేరే వాళ్ళు మంచిగా ఉంటున్నారు అని అనుకున్న సమయంలో ఏం చేస్తాడు అని అంటే, భార్య చేత ఒక చిన్న బండి లాంటిది పెట్టించి అక్కడ ఫ్రైడ్ చికెన్ అనేది పెడతాడన్నమాట. ఇక ఆ పెట్రోల్ బంకు నుంచి ఒక 100 కిలోమీటర్ల దూరం వెళ్తేనే ఏ హోటల్ అయినా ఉండేది కాదు. అందుకని ఎవరైతే పెట్రోల్ పోయించుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి మంచిగా తినేసేవాళ్ళు. ఇది పర్వాలేదు, కొంచెం నేను అమ్ముతున్న చికెన్ ఏదో ఒక అటువంటి రోటీ పర్వాలేదు పోతున్నాయి అనుకున్న టైంలో మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది. ఇక మొదటి ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత అక్కడున్న హోటల్ని మొత్తం కూడా తీసేశాడు. అంతా దివాళా అయిపోయిందన్నమాట. తరువాత అతనికైతే ఒక చిన్న టాలెంట్ వచ్చింది. నేను మంచిగా చికెన్ చేయగలను, నా చికెన్, నా చేతి వంట చికెన్ ఎవరైతే తింటున్నారో వాళ్ళందరూ కూడా బాగుంది అని చెప్పి చెబుతున్నారు కనుక నేను ఎక్కడైనా కానీ ఫ్రైడ్ చికెన్ చేయగలను అని చెప్పి అనుకుని ఒక రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళి ఆ రెస్టారెంట్ ఎదురుగా ఒక చిన్న రెస్టారెంట్ని పెట్టుకున్నాడు అన్నమాట. పెట్టుకుంటే ఆ రెస్టారెంట్ ఎదురు రెస్టారెంట్ అతను వచ్చి, నా రెస్టారెంట్ ఎదురుగా పంతానికి నువ్వు రెస్టారెంట్ పెట్టావు అని చెప్పి బాగా తగువ అవుతుందన్నమాట. ఇద్దరి మధ్య ఇలా గొడవల్లో ఆ ఉద్యోగంలో నుంచి మరో ఉద్యోగంలోకి, మరో ఉద్యోగం నుంచి మరొక ఉద్యోగంలోకి ఇలా జాయిన్ అవుతూ జాయిన్ అవుతూ ఉన్న టైంలో పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయిపోయారు. పిల్లలకు కూడా ఎవరి బ్రతుకులు వాళ్ళవి అయిపోయాయి. ముగ్గురు పిల్లలు పుట్టారు. ముగ్గురు పిల్లలు పెళ్ళిళ్ళు చేసేసుకున్నారు. ముగ్గురు కూడా వేరుపడిపోయారు. ఇలా భార్య కూడా పెద్దావిడ అయిపోయి భార్య కూడా చనిపోతుంది. దాదాపుగా 100 ఉద్యోగాలు చేశాడు. ఇక 75 ఏళ్ళు వచ్చేసాయి. తన కాళ్ళ మీద తను నిలవడానికి కొంచెంగా కష్టపడుతున్న అనిపిస్తున్న సమయంలో ఎలా కూడా నేను ఏదైనా సాధించాలి అన్న తపనతోటి ఒక రెస్టారెంట్ను ఓపెన్ చేసుకుని ఆ రెస్టారెంట్ను మంచిగా అంటే తను ఫ్రైడ్ రైస్ చికెన్ చేయటం ఇవన్నీ మొదలుపెట్టి ఓపెన్ చేసుకుని ఇవన్నీ పెడితే ఇక్కడ నేను చేసుకుంటే ఎంతకాలం అని చెప్పి ఈ బండి మీద అమ్ముకుంటూ బ్రతుకుతాను, నాకంటూ ఒకరు గుర్తింపు రాదు, ఈ వచ్చిన డబ్బులు కూడా నాకు ఖర్చు అయిపోతూ ఉంటాయి అని చెప్పి ఆ వయసులో 75 సంవత్సరాల వయసులో అంటే మనిషికి శక్తి అనేది కూడా కొంచెం సన్నగిల్లుతూ ఉంటుంది కదా, అయినా కూడా ఆ వయసులోనే 4-5 5 స్టార్ హోటల్స్కి వెళ్ళి నేను ఈ విధంగా చికెన్ చేయగలుగుతాను అని చెప్పి అతని యొక్క టాలెంట్ని వారికి చూపిస్తే చాలామంది కూడా వద్దని చెప్పారు. అయితే ఒకరోజు ఒక 5 స్టార్ హోటల్కి వెళ్ళినప్పుడు ఆ 5 స్టార్ హోటల్ ఓనర్ అక్కడ ఉండడు అన్నమాట. తర్వాత రోజు ఇతను చేసిన చికెన్ ముందు రోజు తిని ఇది ఎవరు చేశారు అని అడిగితే, నిన్న మన రెస్టారెంట్కి వచ్చారు, ఇతను చికెన్ చేస్తానని చెప్పారు, మేమే వద్దు అని చెప్పాము అంటే ఈ చికెన్ చాలా బాగుంది వద్దని ఎలా చెప్పారు అని చెప్పి డైరెక్ట్గా 5 స్టార్ హోటల్కి ఓనరే ఇతనికి ఫోన్ చేస్తాడన్నమాట. ఇక అలా ఆ నోట ఈ నోట పాకి 5 స్టార్ హోటల్స్ అన్నింటిలో కూడా ఇతను చికెన్ పెట్టడానికి ఫేమస్ అయిపోయాడు. ఇతను చికెన్ ఫార్ములా అంటే ఆ చికెన్ ఎలా తయారు చేస్తున్నాడు, ఇంత టేస్ట్గా ఎలా వస్తుంది అని చెప్పి అందరూ కూడా అడుగుతూ ఉంటారన్నమాట. అయితే ఆ ఫార్ములాని అంత ఈజీగా ఎవరికి చెప్పకూడదు, ఈ ఫార్ములాని అమ్మాలి నేను అని చెప్పి ఫార్ములాని అమ్మాడు. ఇప్పుడు ఎన్ని చోట్ల అవుట్లెట్లు పెట్టాడంటే అన్నమాట. అవుట్లెట్లు పెట్టి ఎక్కడ ఫార్ములా చికెన్ వాటిని అన్నిటి పేర్లు ఏంటి అంటే కనుక KFC kitchen తల్లి, KFC chicken ఎంత ఫేమస్ ఇప్పటికీ నీకు తెలిసే ఉంటుంది కదా. 75 ఏళ్ల వయసులో అతనికి ఒక గొప్ప విజయం అనేది దక్కింది. తరువాత అతని పేరు KFCకి చికెన్కి చాలు అని అతనికంటూ ఒక గుర్తింపు ఏర్పడిపోయింది. చివరికి 90 ఏళ్ల వయసులో ఆయన మరణించాడు. కానీ ఇప్పటికీ కూడా 1, 2, 102 కాదు 123 దేశాల్లో మరి ఎంత ఫేమస్ అయిపోయాడంటే 20 కోట్ల మందికి పైగా ఈ యొక్క చికెన్ అనేది, ఈ యొక్క చికెన్ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి మంచి గుర్తింపు, ఒక మంచి పేరు అనేది అతను సంపాదించుకోగలిగాడు.
అతనికి ఆ యొక్క పేరు అనేది ఏ వయసు నుంచి స్టార్ట్ అయ్యింది? 70, 75 ఏళ్ల వయసు నుంచి స్టార్ట్ అయ్యింది. సక్సెస్ అంటే అలా ఉండాలి తల్లి, రీసౌండ్ రావాలి సక్సెస్ అంటే. అయితే బిడ్డ, ఇదంతా నీకు ఎందుకు చెప్పాను అంటే కనుక తల్లి, ఒక బాధ పోతే మరొక బాధ, ఒకటి ఫెయిల్యూర్ చూస్తే మరొక ఫెయిల్యూర్ చూస్తున్నారు, ఓడిపోతూనే ఉన్నాను, ఓడిపోతూనే ఉన్నాను, ఓడిపోతూనే ఉన్నాను అని చెప్పి పదే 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 అనుకుంటూ ఉన్నావు కదా తల్లి. మరి ఇతను ఎన్ని పనులు చేశాడు, ఎన్ని చోట్ల దివాళా తీశాడు, ఎంత డబ్బుని నష్టపరుచుకున్నాడు, అయినా కూడా మళ్ళీ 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 పట్టుదలతోనే చేస్తూ ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు. చివరికి అతనికి విజయం అనేది 75 సంవత్సరాల తరువాత వచ్చింది. మరి కానీ ఇవాళ రోజున అతను చనిపోయినా కూడా అతని పేరు అనేది ప్రతి ఒక్కరి నోట కూడా మారు మ్రోగిపోతుంది. ఇవాళ రోజున అది మనం, నువ్వు, నేను కూడా తినగలుగుతున్నాం బిడ్డ. మరి అలా ఉండాలమ్మా, అటువంటి మనస్తత్వం ఉండాలి. ఏ మనిషికైనా సరే కానీ విజయం అనేది అంత తేలిగ్గా అందుకుంటే దాంట్లో దానికి ఉన్న గొప్ప ఏముంటుంది చెప్పు? ఏదైనా సరే తేలికగా దొరికేస్తే దాని యొక్క గొప్పతనం నీకు తెలియదు తల్లి. దానికోసం కష్టపడాలి, దానికోసం ఎన్నో నిద్రలేని రాత్రులు గడపాలి, దానికోసం మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉండాలి. అప్పుడే కదా తల్లి సక్సెస్ అనేది మనకు దొరుకుతుంది. ఇది అంతా నీకు ఎందుకు చెప్పాను, ఇప్పటికీ కూడా నీకు తెలిసే ఉంటుంది కదూ బిడ్డ. ఆశగా నీతో ఈ మాట చెప్పాలని సంక్రాంతి పండుగ రోజున వచ్చాను. ఎందుకంటే నా బిడ్డకు అన్నింటికంటే ముఖ్యంగా కావాల్సింది మనోధైర్యం. అమ్మ, ఈ మనోధైర్యం అనేది నిన్ను ఎన్నో పనులు చేసేలా చేస్తుంది. ఎన్నోసార్లు ఫెయిల్యూర్ వచ్చినా కూడా నువ్వు నిలకడగా నిలబడేలాగా చేస్తుంది. నీకంటూ ఒక ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది, ఆత్మధైర్యాన్ని ఇస్తుంది. ఇప్పుడే నువ్వు ఏ పని చేసినా కూడా, ఒకవేళ ఫెయిల్యూర్ వచ్చినా కూడా తట్టుకుని మళ్ళీ మళ్ళీ చేయగలుగుతావు. అర్థమైంది కదా తల్లి? నీకు ఈరోజు ఒక గొప్ప శుభవార్త వినిపిస్తాను అని చెప్పాను కదమ్మా. ఆర్థికంగా మనిషి నిలదొక్కుకోవడానికి డబ్బు అనేది చాలా అవసరం తల్లి. అయితే ఆ డబ్బు అనేది ఎలా వస్తుందో అలా వెళ్ళిపోతుందమ్మా అని చెప్పి చాలా బాధపడుతూ ఉన్నావు కదా. అయితే దానికోసం ఒక చిన్న పరిహారాన్ని చెప్తాను, నువ్వు జాగ్రత్తగా చేసుకో. ఒక 5 రూపాయల బిళ్ళను తీసుకో తల్లి. ఈ 5 రూపాయల బిళ్ళను తీసుకుని చక్కగా నీ సంకల్పాన్ని చెప్పుకో. నువ్వు ఏదైతే చేయాలి అని అనుకుంటున్నావో, ఎందులో అయితే విజయాన్ని సాధించాలి అని అనుకుంటున్నావో, నీ దగ్గర డబ్బు నిలబడాలి అని చెప్పి అనుకుంటే దాని గురించి అయినా కానీ ఆ సంకల్పాన్ని నువ్వు మనసులో చెప్పుకో. చెప్పుకున్న తర్వాత నీ ఇంటి తులసమ్మ దగ్గరకు వెళ్ళు. తులసమ్మ దగ్గరకు వెళ్ళి కొంచెం ఆ తులసమ్మ మొదట్లో వేళ్లతో మట్టిని పక్కకు అలాగా పెట్టి 5 రూపాయల బిళ్ళను లేదా నీ దగ్గర రాగి నాణ్యం ఉంటే ఆ రాగి నాణాన్ని కూడా ఆ యొక్క పరిహారానికి వాడుకోవచ్చు అని చెప్పి తెలుసుకో. ఈ 5 రూపాయల బిళ్ళను అక్కడ పెట్టేసేసి చక్కగా మట్టిని కప్పేసే దాన్ని సరిగ్గా నువ్వు 41 నిమిషాలు ఉంచాలి అని చెప్పి గుర్తుంచుకో. 41 నిమిషాలు ఆ తులసమ్మ యొక్క అతీతమైన శక్తులు అనేవి ఆ రాగి నాణ్యంలోకి లేదా 5 రూపాయల బిళ్ళలోకి వెళ్తాయి. సరిగ్గా 41 నిమిషాలు పూర్తయిన తర్వాత ఆ కాయిన్ను నువ్వు తీసుకుని నువ్వు నీ పర్సులో పెట్టుకో తల్లి. ఈ విధంగా లేదా నీ బీరువాలో పెట్టుకో. ఈ విధంగా నువ్వు 41 రోజులు గనక నువ్వు దాన్ని నీ దగ్గరే ఉంచుకో. ఈ విధంగా నువ్వు 41 రోజులకు ఒక్కసారి చేసుకో. 41 రోజుల తర్వాత ఈ కాయిన్ని 5 రూపాయల బిళ్ళను ఏదైతే ఉందో ఆ హుండీలో వేసేసే. ఈ విధంగా చేసుకుంటూ ఉంటే కనుక నీ దగ్గర డబ్బు అనేది నిలుస్తుంది. ధన ఆకర్షణ శక్తి అనేది నీకు పెరుగుతుంది. ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. లక్ష్మీదేవి నీ ఇంట స్థిర నివాసం ఉంటుంది తల్లి. నీకు ఈ యొక్క ఈ శుభవార్త అనేది నువ్వు వినాలి అనుకుంటున్నావు కదా తల్లి, అది నీ చెవిన పడి తీరుతుంది. ఈ పరిహారం చేసుకోవడానికి ఈరోజు గురువారం, చక్కగా శుక్రవారం చాలా అద్భుతంగా నీకు ఉపయోగపడుతుంది కనుక తప్పకుండా ఈరోజు మొదలు కొట్టుకుని చేసుకునే ప్రయత్నం అయితే చెయ్యి బిడ్డ. నేను చెప్పిన ఈ పరిహారాన్ని నీకు చక్కగా ఆత్మధైర్యాన్ని ఇచ్చే కథను కూడా చెప్పాను. వీటిని ఆలకించిన తర్వాత నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది కదా తల్లి. బాధతో నిండిన నీ మనసు, బరువెక్కిపోయిన నీ మనసు తేలికింది కదూ తల్లి. బిడ్డ, నువ్వు సంతోషంగా ఉండాలమ్మా, నువ్వు ఆనందంగా ఉండాలి. నువ్వు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటేనే ఈ సాయి తండ్రి కూడా సంతోషపడతాను. మరి నన్ను బాధ పెట్టకు బిడ్డ అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు ఎంతో అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యంతో పాటు గొప్ప పరిహారం కూడా సాయినాథుడు మనకు చెప్పారు. మరి మీ అందరికీ నచ్చింది కదూ, గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ. మరి చూసి వెళ్ళే వాళ్ళందరూ కూడా తప్పకుండా చిన్న కామెంట్ అయితే ఇచ్చి మరి దానిలో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ అయితే పెట్టండి. చూసి వెళ్ళే వాళ్ళందరూ చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరి ఒకవేళ మీకు టైప్ చేయడం రాలేదనుకోండి, ఓ చిన్న లవ్ సింబల్ అయినా కానీ, ఒక చిన్న నమస్కారం సింబల్ అయినా కానీ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని బ్లాక్ కలర్లో ఉంటుంది కదా, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకున్న బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి దాని పక్కనే ఆల్ సింబల్ అన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. సాయినాథుని సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. మరి మరలా మరో సాయినాథుని సందేశంతో కలుసుకున్నంత వరకు అందరికీ సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మీ అందరి ముందు ఉంటానండి. అంతవరకు మీ అందరికీ కూడా ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను మన సాయినాథుడు ప్రసాదించాలని నేను కూడా మనస్ఫూర్తిగా మీ అందరి తరపున కూడా బాబావారిని కోరుకుంటూ మరి ఆ సాయినాథునిపై వస్తున్నటువంటి ఆ విమర్శలను మనం అందరం తిప్పికొట్టాలని మనం ప్రతి ఒక్కరూ కూడా వీడియోకి చూస్తున్న ప్రతి వీడియోకి ఓం సాయిరామ్ అనే నినాదంతో మనం కామెంట్ అయితే పెట్టి తరిమి కొట్టాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.